So high end fabric in cotton, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మనకి ప్రింట్ కూడా మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
ఓకే.
అండ్ మనం లోపల వచ్చేసి మనం క్యామ్రిక్ కాటన్ యూస్ చేసాం.
ఓకే అండి, అది కూడా ఫుల్ లెంత్ ఇచ్చారు.
Yeah, full length.
So ఇదేంటంటే కొంచెం నైట్ థీము, ఇలా మెర్మైడ్ ఇవి వచ్చాయండి.
Yes.
కలర్ అయితే చాలా బాగుంది. ఫొటోస్కి చాలా సింగిల్ పీస్గా వాడితే బాగుంటుంది జనరల్గా.
Yeah.
ఇంకా అవసరం అలా కాదనుకున్న వాళ్ళు లెగ్గింతో పైర్ చేయొచ్చు. క్రీమీ వైట్ కలర్ బేస్తో పైన ఎక్కువగా ఆరెంజ్ కనిపిస్తూ బాగుంది, క్లాసీ ఉంది పీస్ ఇది. ఇక్కడ కూడా సింపుల్ పైపింగ్ ఇచ్చారు అన్నిటికీ కూడా అండి.
అవును.
బడ్జెట్ రేంజ్లో చూస్తున్నామండి. జస్ట్ 749 రూపీస్లో కస్టమైజ్డ్ ఫ్రాక్ జార్జెట్ మెటీరియల్తో ఇచ్చారు. ఇలా స్వీట్ హార్ట్ నెక్ తీసుకొని ఇక్కడ చిన్న కట్స్ పెట్టేశారు. స్లీవ్స్ కూడా ఎల్బో స్లీవ్స్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ మనకి బెల్ లాగా ఇచ్చారండి. సో నెక్స్ట్ జిమ్మి చూనా అండి, బాగా ట్రెండింగ్ కదా, మల్టీ కలర్స్లో వచ్చింది. ఏమంటారు ఈ డిజైన్ని?
బటర్ఫ్లై డిజైన్ అంటారండి. మనకి కలర్స్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి.
బటర్ఫ్లై, యా,
మనకి కింద కూడా ఇలా ఫ్రిల్ ఇచ్చాము.
ఫ్రిల్ ఇచ్చారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంది ఫ్రిల్ మీకు.
ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ సీక్వెన్స్ నెట్ ఉంటుంది.
ఓకే,
మనకి నెక్ వచ్చేసి ఇలా వస్తుంది pattern and with pads.
So with pads ఇచ్చారు.
Yeah, with pads ఇచ్చాము.
ఇక్కడంతా ట్రాన్స్పరెంట్ స్లీవ్స్ కూడా ఎల్బో స్లీవ్స్ ట్రాన్స్పరెంట్ ఇచ్చారు.
ట్రాన్స్పరెంట్ ఉంటుంది.
చాలా ఫ్యాబ్రిక్ అయితే వాడారు. ఇది చూడండి, మనం సారీ లాగా తీసుకొని ఇట్లా స్టిచ్ చేయించాలంటే ఈ ప్రైస్లో ఖచ్చితంగా రాదు. చాలా బ్యూటిఫుల్ ఉందండి. పెద్ద బార్డర్ ఇచ్చారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు ఇదే బార్డర్. ఇంకా బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అండి. ఇలా చాలా ఫ్లేరీగా చేశారు. జార్జెట్
జార్జెట్ ఫ్యాబ్రిక్. మనకి ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ ఉంటుంది. Square neck, front and back square neck ఉంటుంది. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారు.
ఓకే, సో ఇక్కడ
మనకి ఇక్కడ స్టిచ్చింగ్ కూడా 3 లేయర్స్ వరకు ఉంటుంది ఫ్రిల్స్ అనేది.
యా. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Ameerpet లో అద్దరిపోయే బొటిక్ నుంచి మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో dresses ని షేర్ చేస్తున్నాను. పార్టీ వేర్ కూడా ఉన్నాయి, ఎథ్నిక్ స్టైల్ లుక్తో మంచిగా ఉన్నాయండి. సింగుడి కాటన్లో ఒక 5-6 వేల డ్రెస్సులు లాగా కనిపిస్తున్నాయి. 1499 ఆ రేంజ్లో సూపర్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి జిమ్మిచూ మెటీరియల్లో బటర్ఫ్లై కలెక్షన్స్ ఇలాంటివి ఉన్నాయి. జార్జెట్లో ఉన్నాయి, ప్యూర్ కాటన్స్లో వచ్చాయండి. 60 గ్రామ్స్ కాటన్ ఉంటుంది కదా, అల్టిమేట్ ఉన్నాయండి ప్రింట్స్ అయితే. ఇంకా వాటిల్లోనే మీకు హకోబా స్టైల్ వర్క్స్ ఉన్నాయి. అండ్ జ్యోతి కాటన్లో ఫ్రాక్స్ ఉన్నాయి, మిడ్ లెంత్ ఫ్రాక్స్. ఇవన్నీ వెకేషన్స్కి కానీ లేదంటే పార్టీ వేర్గా కానీ క్యాజువల్ వేర్గా ఆఫీస్కి వేసుకునే దానికి కూడా కొన్ని వెరైటీస్ ఈ బొటిక్ నుంచి షేర్ చేస్తున్నాను. Varnam Collections Ameerpet క్రాస్ రోడ్స్లో కొంచెం ముందుకు వస్తే ఉంటుంది. లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. అమ్మాయి అడ్రస్ అదంతా కూడా వీడియోలో చెప్తారు. వీడియో కాల్ కూడా ఇస్తున్నారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సైజెస్ ఉన్నాయి, మీ మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజెస్ ఉన్నాయి. కొన్ని ఫ్రీ సైజెస్లో ఉండే ఉన్నాయి. వీళ్ళు ఫిట్టింగ్ అది కూడా చేసిస్తారండి. తనని అడిగి వెరైటీస్ తెలుసుకుందాం. హాయ్ విజయ్ గారు, congratulations.
హలో అండి, thank you,
బాగున్నాయి మీ వెరైటీస్ అంతా కూడా. మీ Address చెప్తారా అండి?
thank you so much. Yeah, మా షాప్ నేమ్ వచ్చేసి Varnam Collections అండి. It's near by Sheeshmahal Theatre and opposite metro pillar number C1442, Ameerpet.
Ameerpet ఈ ఎక్స్ రోడ్లో enter అవ్వగానే కొంచెం ముందుకు రావాలి.
Yes, exactly.
సో కస్టమైజేషన్ అంతా కూడా.
Yeah, everything is customized.
Okay, cotton అంటే రెడీగా కూడా ఉన్నాయి కదా.
Yeah, రెడీగా కూడా ఉన్నాయి. మనకి sizes medium to XL వరకు ఉంటాయి.
అండ్ boutique ప్రతి డ్రెస్ కూడా.
యా, ప్రతి డ్రెస్.
ఓ సూపర్. కొన్ని చేద్దామండి. సో ఫస్ట్ ఇది మెటీరియల్ ఏమొస్తుందండి?
ఇది 60 గ్రామ్ కాటన్ అంటారండి.
So high end fabric in cotton, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మనకి ప్రింట్ కూడా మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
ఓకే.
అండ్ మనం లోపల వచ్చేసి మనం క్యాంబ్రిక్ కాటన్ యూస్ చేసాం.
ఓకే అండి, అది కూడా ఫుల్ లెంత్ ఇచ్చారు.
Yeah, full length.
Full length pure cotton material.
Yes, pure cotton.
And ఇది వచ్చేసి ఇలా ఫ్రిల్ ఇచ్చారండి కింద. అంటే ఇది 3/4 ఫ్రాక్ లాగా వస్తుందండి.
Yeah, frill. Yeah, 46 length ఉంటుంది.
ఓకే, 14 46 length.
46. Yeah, మనకి ఈచ్ సైజ్లో కూడా మనకి లోపల 3 ఇంచెస్ వరకు మార్జిన్ ఉంటుంది.
Okay ఓకే, ఈచ్ సైజ్కి కూడా, అంటే తర్వాత లావు సన్నం అయితే అడ్జస్ట్ చేసుకోవడానికి బ్యూటిఫుల్ వీనెక్తో ఇచ్చి ఇది పఫ్ స్లీవ్స్ అండి.
యా, ఎగ్జాక్ట్లీ. అవును, పఫ్ స్లీవ్స్ ఇచ్చాం.
ఓకే, సో దీనికి మొత్తం ఎన్ని మీటర్స్ మెటీరియల్ యూస్ చేశారండి?
5 మీటర్స్ అండి.
5 మీటర్స్ పట్టింది. జనరల్గా ఈ మెటీరియల్ కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది కదా.
అవును
యా, బ్యాక్ నెక్ కూడా ఇట్లా రౌండ్ వచ్చిందండి. సైజ్ అడ్జస్ట్మెంట్ పర్పస్ ఇలా ఇచ్చారు.
అవును.
అంటే ఇవన్నీ వెకేషన్ వేర్గా బాగుంటాయి సమ్మర్కి. సో ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి మనకి 1699.
1699. షిప్పింగ్ అండి ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి మనకి.
సో ఎవరైనా కస్టమైజేషన్
యా, మనకి సైజెస్ అవైలబుల్ అండి. మీడియం టు ఎక్సెల్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
సూపర్. అంటే XXL 3 inch ఉంది కాబట్టి XXL వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
యా, XXL వరకు కూడా వచ్చేస్తుంది.
డన్ అండి. నెక్స్ట్ ప్రింట్ చూపిద్దాము. సో నెక్స్ట్ ఇంకా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో దీనికైతే ఇంకా షార్ట్ స్లీవ్స్ ఇట్లా పఫీగా ఇచ్చారు.
యా, సేమ్ Pattern అండి.
V neck.
ప్రతిదానికి కూడా మనకి ఫ్రంట్ వీ నెక్ ఉంటుంది and back side round neck ఉంటుంది.
ఓకే అండి.
అంటే ఇది ఆ థీమ్ వచ్చేసి మొత్తం యానిమల్ ప్రింటింగ్.
ఓకే, సో ఇదేంటంటే కొంచెం నైట్ థీము, ఇలా మెర్మైడ్ ఇవి వచ్చాయండి.
Yes.
కలర్ అయితే చాలా బాగుంది. ఫొటోస్కి చాలా సింగిల్ పీస్గా వాడితే బాగుంటుంది జనరల్గా.
Yeah,
ఇంకా అలా కాదనుకున్న వాళ్ళు లెగ్గింతో పైర్ చేయొచ్చు. ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాము. ఇవన్నీ కూడా సేమ్ మోడల్, స్టిచ్చింగ్ అంతా జస్ట్ ప్రింట్స్ మాత్రమే మారుతున్నాయి. ప్రైస్
ప్రైస్ సేమ్ ప్రైస్ అండి. మనకి ప్రైస్ వచ్చేసి 1699.
1699లో ప్రీమియం మెటీరియల్తో కస్టమైజ్ చేశారు. ఒకవేళ మీ దగ్గర ఈ విధంగా మేము ఫ్యాబ్రిక్ ఇచ్చి స్టిచ్ చేయించుకోవాలంటే ఎంత అవుతుందండి?
మనకి స్టిచ్చింగ్ ఛార్జెస్ అంటే మనకి సపరేట్గా అంటే అవి ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ అయిపోతుంది. <laughs> ఓకేరా,
మనం ఫ్యాబ్రిక్తో కలిపి ప్రొవైడ్ చేస్తున్నాం.
అవును. సో నెక్స్ట్ ప్రింట్ అండి,
ఇది వచ్చేసి మనకి బీచ్ థీమ్ ఉంటుంది మొత్తం.
బీచ్ ఈ థీమ్ అనమాట. ఇక్కడంతా కూడా సమ్మర్కి ఇంకా చాలా బాగుంటుంది <laughs> థీమ్ కానీ, ఇలా స్లీవ్స్ కానీ, డిజైన్ కానీ చాలా బాగుందండి. అంటే మీరు ఇవి ఇంకొంచెం జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ అటువైపు పోతే చాలా కాస్ట్ ఉంటుంది ఈ మెటీరియల్తో ఈ విధంగా కస్టమైజ్ చేస్తే.
మనకి మొత్తం కూడా ఈవెన్ మనం లోపల 4 5 మీటర్స్ లైనింగ్ యూజ్ చేసినా కానీ వెయిట్ అనేది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు.
యా, అసలు ఇది కాటన్ లాగా మ్యాట్గా లేదు, కొంచెం మంచి షైన్ మెటీరియల్ యాక్చువల్గా. బ్యూటిఫుల్ వీనెక్తో వచ్చిందండి. నెక్స్ట్ ప్రింట్ చూద్దాము. సో ఫ్లోరలా
యా, ఫ్లోరల్ అండి ఇది.
ప్రజెంట్ అయితే ఇవే ఉన్నాయి మన దగ్గర ప్రింట్స్. కొత్త కొత్త వస్తూ ఉంటే వీళ్ళు ఇన్స్టా పేజ్ అండ్ వీళ్ళు వాట్సాప్ గ్రూప్స్ అవి మీరు చెక్ చేసుకోవచ్చండి.
ప్రింట్స్ ఇవే ఉన్నాయి.
యా, ఇది వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చారా front and back?
yeah, round neck అండి ఇది. ఓన్లీ రౌండ్ నెక్ ఇచ్చాము. ఓన్లీ ఈ ఫ్రాక్ వరకు మాత్రం రౌండ్ నెక్ ఇచ్చాము.
అంటే ఫ్లోరల్స్ అంటే అన్ని ఏజెస్ వాళ్ళు కూడా లైక్ చేస్తారు కాబట్టి ఇలా. ఓకే అండి. సో ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్తో వచ్చాయి. అండ్ నెక్స్ట్ ప్రింట్ అండి.
నెక్స్ట్ ఇది పార్స్లీ ప్రింట్ అంటారు కదండి, ఆ ప్రింట్ ఇది.
ఓకే, బాగుంది. కలర్ కూడా బ్యూటిఫుల్ కలర్ అండి. ప్రింట్ కూడా
అవును, పీచ్ షేడ్లో ఉంటుంది ఇది.
స్లీవ్స్ అన్నిటికీ ఈ విధంగా చిన్న puff sleeves V-neck ఇచ్చేసి ఇక్కడంతా ఫ్రిల్ ఇచ్చేసి ప్రతిదానికి సైజ్ అడ్జస్ట్మెంట్ పర్పస్ ఇది ఇచ్చారు.
Yeah, same puff sleeves.
ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారు కంప్లీట్గా. నెక్స్ట్ ఇంకో ప్రింట్ చూద్దామండి. క్రీమీ వైట్ కలర్ బేస్తో పైన ఎక్కువగా ఆరెంజ్ కనిపిస్తూ బాగుంది, క్లాసీ ఉంది పీస్ ఇది.
Yeah,
ఇక్కడ కూడా సింపుల్ పైపింగ్ ఇచ్చారు అన్నిటికీ కూడా అండి.
అవును, పైపింగ్ కూడా చాలా అంటే డీటెయిలింగ్గా ఉంది.
సన్నగా నీట్గా ఉంది. యా, సో ఇది వచ్చేసి కిందంతా ఫ్రిల్ ప్రతి దానికి ఇచ్చారు. సో 5 meters material use చేశారు.
yes, 5 మీటర్స్ అండి.
ఓకే అండి.
46 లెంత్ ఉంటుంది మనకి.
ఓకే,
అంటే ఇక నీ కన్నా కూడా డౌన్ ఉంటుంది చాలా.
yeah sure.
And next ఇది వచ్చేసి జ్యోతి కాటన్ అండి.
సో కాటన్ మెటీరియల్ ఇందాకటి మోడల్ లాగానే కిందంతా ఫ్రిల్ ఇచ్చారు.
యా, సేమ్ మనకి హ్యాండ్స్ ఒకటి చేంజ్ అవుతాయి. ఇక్కడ రఫుల్ స్లీవ్ లాగా ఇచ్చాము. ఇలా 3 ఇంచెస్ వరకు ఉంటాయి.
ఓకే అండి. సో సమ్మర్కి చాలా బాగుంటుంది ఇది కూడా. ప్యూర్ జ్యోతి కాటన్ మెటీరియల్, ఇలా జ్యువెలరీ ప్రింట్ వచ్చిందండి. సో బ్యాక్ అయితే ఇట్లా రౌండ్ నెక్కే ఇచ్చారు.
మనకి ఫ్రంట్ వచ్చేసి రౌండెడ్ స్క్వేర్ ఉంటుంది ఇది. అంటే కొంచెం మనం అడ్జస్ట్ చేస్తే రౌండెడ్ స్క్వేర్ వస్తుంది.
ఓకే, ఇలా.
యా, బ్యాక్ సైడ్ రౌండ్ ఉంటుంది.
ఓకే, ఇక్కడ ప్రతిదానికి కూడా ఇలా ఇంటర్లాక్స్ చేసేసి లోపల తను చెప్పారు కదా అండి మార్జిన్, ఇలా మార్జిన్ మనకి ఇక్కడ నుంచి ఇంత ఇచ్చారు. ఓకే
ఇది ఇప్పుడు మనం చూపించేది ఎం సైజ్ అండి.
okay,
మనకి ఎక్సెల్ వరకు కూడా ఉన్నాయి. ప్రతి సైజ్కి కూడా 3 ఇంచెస్ వరకు
medium, large and XL ప్రతి దాంట్లో 3 ఇంచెస్ మనకి అడిషనల్ వస్తుంది. ఈ పర్టికులర్ డిజైన్లో మనకి ఇట్లా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్ అండి, మంచి రెడ్, మరూన్ రెడ్ కలర్ ఉంటుంది కదా అది. ఎల్లోలో ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. అండ్ సేమ్ డిజైన్ ఇచ్చారు అన్నిటికీ కదా, ఫ్రిల్ కానీ ప్యాటర్న్ అనేది సేమ్ ఉంది, జస్ట్ కలర్స్ మాత్రమే మారాయండి.
యా, సేమ్ ప్యాటర్న్.
జ్యోతి కాటన్ మెటీరియల్తో గ్రీన్లో, సమ్మర్లో ఎక్కువ మంది గ్రీన్ కూడా బాగా లైక్ చేస్తుంటారు. అండ్ ఇది కాకుండా ఇది పోచంపల్లినా అండి. నెక్స్ట్
అవును, ఇది కొంచెం ఇక్కట్ స్టైల్లో ఉంటుంది. పోచంపల్లి ప్రింట్, cotton, pure cotton, Jyothi cotton ఇవన్నీ.
కాటనే, ప్యూర్ జ్యోతి కాటన్లో మనకి ఇక్కత్ ప్రింట్తో వచ్చింది సేమ్. ఇది కొంచెం ఇలా స్లీవ్ కూడా ఫ్రిల్లీ డిజైన్తో రౌండ్ నెక్.
అంటే స్లీవ్లెస్లా కాకుండా మనం 3 ఇంచెస్ ఇలా ఫ్రిల్ ఇచ్చాము.
యా నైస్ అండి. ఇవన్నీ ఎంత అండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 1599 పడుతుందండి.
ఓకే, ఇవైతే
యా, ఇవి సేమ్ కదండి.
1599.
యా, 1599 పడుతుంది.
ఓకే డన్ అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. So next party wear customized dress అండి. చెప్పండి రా దీని గురించి.
ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ సీక్వెన్స్ నెట్ ఉంటుంది.
ఓకే,
మనకి నెక్ వచ్చేసి ఇలా వస్తుంది pattern and with pads.
So with pads ఇచ్చారు.
Yeah, with pads ఇచ్చాము.
ఇక్కడంతా ట్రాన్స్పరెంట్ స్లీవ్స్ కూడా ఎల్బో స్లీవ్స్ ట్రాన్స్పరెంట్ ఇచ్చారు.
ట్రాన్స్పరెంట్ ఉంటుంది.
చాలా ఫ్యాబ్రిక్ అయితే వాడారు. ఎన్ని మీటర్స్ ఉంది?
అవును, గేర అయితే చాలా ఉంటుంది మనకి.
ఓకే, మళ్ళీ కింద కూడా ఇలా కింద సింపుల్ టేపింగ్ వర్క్ లాగా ఇచ్చారండి.
అవును,
ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే డిజైన్ వచ్చింది. Can cans ఏమైనా ఇచ్చారా?
యా, can can ఉంటుంది మనకి. లోపల కూడా లైనింగ్ డబుల్ ఉంటుంది.
ఓకే, సో ఇక్కడ గుచ్చుకోకుండా లైట్ వెయిట్ ఉంది ఓవరాల్గా డ్రెస్ అయితే. ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి 3500.
3500, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్. వీటిల్లో సైజెస్ అండి?
సైజెస్ కూడా మనకి మీడియం టు ఎక్సెల్ అవైలబుల్ ఉన్నాయి.
మీడియం టు ఎక్సెల్, ఏ సైజ్కి ఆ సైజు.
యా, ఏ సైజ్ కా సైజ్.
సో ఇలా తను మేక్ చేశాక మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే చాలా నీట్గా ప్యాకింగ్ చేసి రెడీమేడ్ dresses ఎలా అయితే అరేంజ్ చేస్తారో అంత చక్కగా అరేంజ్ చేస్తున్నారండి. చాలా బాగా అనిపించింది ఇదైతే.
నెక్స్ట్ ఇందులోనే కలరు, ఇది ఒకటి లైట్ కలర్ చూసాం కదా మనం. ఇది వచ్చేసి మంచి పిస్తా షేడా, పిస్తా షేడ్ బాగుంది.
యా, పిస్తా గ్రీన్ అండి.
అంటే వేసుకున్నప్పుడు ఆ పఫీనెస్ ఇంకా బాగా అర్థమవుతుందండి. ఈ ప్యాటర్న్ కూడా బాగా వచ్చింది. ఎలాంటి పార్టీస్కి బాగుంటుంది ఇది?
అంటే మ్యారేజెస్, బర్త్డేస్ ఎలాంటి వాటికైనా కానీ అవును, ఈజీ టు క్యారీ.
బర్త్డే పార్టీస్కి అయితే యాప్ట్గా బాగుంటుంది. ఈవినింగ్ రిసెప్షన్స్కి వాటికి కూడా మంచి pleasant colours.
Net
And another colour అండి, ఇది ఇంకో కలర్, మంచి లావెండర్ షేడ్లో ఇలా ఈ 3 కలర్స్ ఉన్నాయండి.
లావెండర్ షేడ్,
అండ్ మంచి లావెండర్ షేడ్, పింకిష్ లావెండర్ వచ్చింది. అండ్ ఒకటి వచ్చేసి మనకి క్రీమీ కలర్, పిస్తా షేడ్. ఈ 3 కలర్స్ ఉన్నాయి. ఇందులో మీకు మీడియం, లార్జ్, XL 3 sizes ఉన్నాయి. సో బ్యూటిఫుల్ డ్రెస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది మీకు. ఏంటి ఇది మెటీరియల్ రా?
సుంగిడి కాటన్.
ఓకే, కాటన్ అంటే సమ్మర్కి కూడా బాగుంటుంది. ఇంకా లోపల దీనికి పైన కాటన్ వేశారు, కింద అయితే ఏం వేశారండి?
కింద వచ్చేసి మనకి ఇది క్రేప్ లైనింగ్ ఉంటుంది.
క్రేప్ లైనింగ్ ఇచ్చారు. బట్ అసలు ఇది ఎంత ప్రైస్ మనకి ఇప్పుడు?
ఇప్పుడు ఇది వచ్చేసి 1499లో ఉంది.
ఓన్లీ 1499. ఇది చూడండి, మనం శారీ లాగా తీసుకొని ఇట్లా స్టిచ్ చేయించాలంటే ఈ ప్రైస్లో ఖచ్చితంగా రాదు. చాలా బ్యూటిఫుల్ ఉందండి. పెద్ద బార్డర్ ఇచ్చారు, ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు ఇదే బార్డర్. ఎంత వచ్చిందిరా ఫ్లేరు?
ఫ్లేర్ వచ్చేసి మనకి అంటే ఇది శారీతో స్టిచ్ చేసింది. సో ఓవరాల్ మనకి 5.5 వరకు వాడాము ఫ్యాబ్రిక్.
చాలా బాగుంది. 1499లో మీకు స్టిచ్చింగ్ చూడండి ఎంత నీట్గా ఇచ్చింది తను, సూపర్ ఉందండి. ఎల్బో స్లీవ్స్ ఇచ్చారు, ఇక్కడ గోల్డెన్ పైపింగ్ ఇచ్చేసారు. బ్యాక్ వచ్చేసి మనకి మంచి నీట్గా పాట్ నెక్ ఇచ్చారండి. ఫిట్టింగ్ నీట్గా ఉంది. ఇందాక మన కాస్ట్లీ డ్రెస్సులు ఎంత మంచిగా ఉన్నాయో అంతే మంచిగా ఉంది ఇది కూడా. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మనం చూపిద్దాం. అండ్ ఇవి సైజెస్ ఏమేమి ఉంటాయిరా?
ఇవి కూడా మనకి సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
సైజెస్ ఏమేమి ఉంటాయిరా?
Sizes same medium to XL వరకు ఉంటాయి.
ఇందులో కూడా అన్ని కలర్స్కి సైజెస్ ఉన్నాయి.
సైజెస్ ఉన్నాయి.
సూపర్ అండి. సో ఇది ఇంకొక కలర్, 1499లోనే బ్యూటిఫుల్ కలర్, గంధం కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మంచి క్రీమీ వైట్ కలర్కి మరూన్ కలర్ కాంబినేషన్తో ఇంకొకటి వచ్చింది. ఇది ఇంకో కలర్ అండి. మొత్తం గోల్డెన్ చెక్స్ వచ్చాయి. కాటన్ మెటీరియల్ ఎక్సలెంట్ ఉందండి. 1499 అంటే ఈ అమ్మాయి దగ్గర స్టిచ్చింగ్ బాగుంది కాబట్టి జస్ట్ స్టిచ్చింగ్ ఛార్జ్తోనే అని చెప్పొచ్చు. Yellow and purple colour combination అండి. ఇలా చాలా పెద్ద బార్డర్ తోటి చాలా బ్యూటిఫుల్ ఉంది డ్రెస్ అయితే. సో నెక్స్ట్ ఇంకొక డ్రెస్ అండి,
Red and green.
Yeah, red and green, మంచి కలర్ అండి, చాలా బాగుంది. 1499 రూపీస్లోనే. వెడ్డింగ్ సీజన్, మన గృహప్రవేశాలు అవి ఇప్పుడు చాలా రన్ అవుతున్నాయి. కాస్ట్లీ లుక్ ఉందండి. అంటే టక్కని చూస్తే మంగళగిరి పట్టులాగా అనిపిస్తుంది, బట్ సుంగిడి కాటన్ అంట. కలర్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో ఇది కూడా బాగుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజెస్ ఉన్నాయి.
ఇది Narayanpet cotton, temple border.
So Narayanpet కాటన్లో మనకి ఇలా టెంపుల్ బార్డర్తో వచ్చిందండి. కింద పెద్ద ఫ్లేర్తోనే స్టిచ్ చేశారు. మంచి కాటన్ మెటీరియల్. యోక్ పార్ట్లో ఇలా బ్యూటిఫుల్ నెక్ ప్యాటర్న్ ఇచ్చారు. స్లీవ్స్ కూడా ఎల్బో స్లీవ్స్ ఇచ్చి తర్వాత బెల్ స్లీవ్ ఇచ్చారు. అంటే 3/4 లాగా కనిపించింది, లుక్ కూడా బాగుంటుంది.
ఇక్కడ నుండి మనకి ఇలా వస్తుంది, బెల్ స్లీవ్ వస్తుంది.
అవును, నారాయణపేట కాటన్లో వచ్చింది. అండ్ మీకు బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ ఇచ్చి ఈ విధంగా టాజల్స్ ఇచ్చేసారు. ఇది కూడా మీడియం, లార్జ్, XL 3 sizes ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మీకు ఓన్లీ 1499 రూపీస్లో ఉంది.
1599.
1599, సూపర్. యా, సో ఇందులో ఏంటంటే మీకు ఈ కలర్ కూడా ఉందండి.
సో బ్యూటిఫుల్ గ్రీన్ కలర్. ఈ కలర్స్ మీ అందరికీ తెలుసు. సో మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. ఇందాకది 1599. ఇదేంటి మెటీరియల్?
ఇది నారాయణపేట కాటన్, మెర్సరైజ్ నారాయణపేట కాటన్.
ఓకే,
మళ్ళీ నారాయణపేట ట్రెండ్ స్టార్ట్ అయింది కదా, మొహరం సీజన్.
అవును.
మనం ఏంటంటే ఇలా డిఫరెంట్గా స్టిచ్ చేయించాం అనమాట.
సో ఇట్లా వీనెక్ ఇట్లా డీప్గా తీసుకొని ప్రతిదానికి ఇట్లా లూప్స్ పెట్టారండి.
లూప్స్ ఇచ్చాము. అవును,
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా లూప్స్ ఇచ్చి మధ్యలో ఇక్కడ ఈ జరీ ఇచ్చేసారు. స్లీవ్స్ లాంగ్ ఇచ్చేసి ఈ విధంగా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. రియల్లీ ఆసమ్ వచ్చింది. అండ్ ఇలా మనకి మొత్తం నీట్గా ఐరన్ చేసేసి ప్లేట్స్ పెట్టారు.
అవును, ఐరనింగ్ ప్లీట్స్ ఉంటాయి.
దీనికి లోపల ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారు.
ప్యూర్ కాటన్ లైనింగ్.
ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఈ విధంగా బార్డర్. ఎంత పడుతుంది ఇది?
ఇది 2600 పడుతుంది.
రీజనబుల్.
కలర్స్ అండ్ సైజెస్ కూడా కస్టమైజ్డ్.
ఎన్ని కలర్ 6-7 కలర్లు ఉంటాయి కదా, మంచి కలర్స్ ఉంటాయండి.
అవును,
మీరు ఈ డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ ఇచ్చి కలర్ ఆప్షన్ అడగండి, తన కలర్స్ ఫొటోస్ ఇస్తారు, అలా ఆర్డర్ చేసుకోవచ్చు.
మన సైజెస్ కూడా కస్టమైజ్ చేస్తాం కస్టమర్ మెజర్మెంట్కి తగ్గట్టుగా.
ఏ సైజ్ అయినా
హైట్ అండ్ మనకి కంప్లీట్.
స్టాండర్డ్ కాకుండా కలర్ మీకు colour and size customization available ఉంది. ఇంకా బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అండి. ఇలా చాలా ఫ్లేరీగా చేశారు. జార్జెటారా?
జార్జెట్ ఫ్యాబ్రిక్ మనకి ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ ఉంటుంది. Square neck, front and back square neck ఉంటుంది. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇలా ఇచ్చారు.
ఓకే, సో ఇక్కడ
మనకి ఇక్కడ స్టిచ్చింగ్ కూడా 3 లేయర్స్ వరకు ఉంటుంది ఫ్రిల్స్ అనేది.
యా నైస్ రా, చాలా చాలా బాగుంది. ఓకే, దీంట్లో ఇలాంటిది ఇంకొకటి కూడా ఉంది. ఇది కూడా కలర్ కస్టమైజేషన్ అవుతుంది కదా.
కలర్ సైజ్ కూడా కస్టమైజ్ చేస్తాము.
సైజెస్ రా ఎంత పడుతుంది ఇది?
ఇది వచ్చేసి మనకి 2300 పడుతుంది.
2300. చాలా ఫ్లేర్ ఇచ్చారు. ఈ టైర్ స్టైల్ అంటే మనకి టైం తీసుకుంటుంది.
అవును,
టైర్ స్టైల్కి కూడా మళ్ళీ మళ్ళీ ఫ్రిల్ ఇచ్చారండి. ఫుల్గా ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చింది. కంప్లీట్లీ వర్త్ఫుల్ అనిపించింది. నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ చూద్దాము. సో ఇలా మీరు ఏదైనా వాళ్ళు ప్యాటర్న్ ఇచ్చినా ఫోటో ఇచ్చినా మీరు చేసిస్తారా?
చేస్తాము.
సూపర్. జార్జెట్లోనే ఇంకో బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అండి. ఇలా చాలా ఫ్లేరీగా వచ్చింది. కిందంతా ఇలా వైర్ పీకో ఇచ్చారు. లోపల ఈ అమ్మాయి దగ్గర అబ్జర్వ్ చేసినట్టయితే కంప్లీట్ లైనింగ్, మనకి డ్రెస్ ఎంత ఉంటుందో అంత లైనింగ్ ఇచ్చారు. కలర్ కూడా బ్యూటిఫుల్గా ఉందండి. రఫల్ స్లీవ్స్ ఇచ్చారు. రఫల్ స్లీవ్స్ 2 లేయర్స్ ఇచ్చేసి మనకి వైర్ పీకో చేశారు.
2 లేయర్స్
హై నెక్తో వచ్చింది విత్ పైపింగ్ అండి. ప్రైస్ రేంజ్న customization available.
2400 customize చేస్తాం.
Okay, so ఇక్కడ అండ్ ఇదంతా కూడా ప్రిన్సెస్ కట్ అది పెట్టారండి. ఇలాంటివి మీకు ఇంకా ఏ కలర్లు కావాలన్నా డిజైన్స్, ఫ్యాబ్రిక్స్, ఫొటోస్ ఇస్తారు, మీకు కావాల్సినట్టు చేయించుకోవచ్చు. ఇంకో బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అండి. ఇది చినాన్, సెమీ చినాన్ మెటీరియల్ మీద ఇలా మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
చిన్న
ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలాగే వర్క్ వచ్చిందండి. కలంకారీ ప్రింట్ తోటి యోక్ ఇచ్చారు. అండ్ ఈ 2 ఫ్యాబ్రిక్స్తో మనకి స్లీవ్స్ ఇచ్చారనమాట. 2 layers simple frill sleeves ఇది. అండ్ బ్యాక్ రౌండ్ నెక్ వచ్చింది, ఫ్రంట్ ఏమో స్క్వేర్ నెక్ ఇచ్చారు.
రౌండ్
ఇది ఎంత ఫ్లేర్ వచ్చిందిరా కింద?
కింద మనకి 5 మీటర్స్ వరకు ఫ్లేర్ ఉంటుంది.
కస్టమైజేషన్ ఏనా ఇది కూడా? ఎంత పడుతుంది ఇది ప్రైస్?
ఇది మనకి 1499 పడుతుంది.
సైజెస్ ఉంటాయి?
సైజెస్ అవైలబుల్,
ఏమేమి సైజెస్ ఉంటాయిరా?
మీడియం నుంచి XXL వరకు సైజెస్ అవైలబుల్.
సో ఇందులో మనకి ఈ కలర్ ఆప్షన్ కూడా ఉందండి.
ఇలా మంచి ఫ్లేరీగా వచ్చింది. అంటే కొంచెం కాస్ట్లీ డ్రెస్ లుక్కే ఉంది, రీజనబుల్ ప్రైస్లో ఉంది. సో ఇది ఇంకో కలర్ ఆప్షన్ అనమాట. మీకు ఏ కలర్ కావాలో దాన్ని పిక్ చేసేసుకోవచ్చు. ఇందులో ఇంకో బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అండి. సాటిన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్. సో కింద సిల్వర్ సాటిన్ మెటీరియల్ వేసి పైన ఫ్లోరల్ ఇచ్చారండి. ఇలా రౌండ్ నెక్ ఇచ్చేసి ఎల్బో స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇక్కడ పఫ్ పెట్టారు.
ఇచ్చారు.
చాలా క్యూట్ ఉందండి రియల్లీ. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి పాట్ నెక్ తీసుకున్నారు. ఎంత పడుతుందిరా ఈ డ్రెస్?
1200.
ఓన్లీ 1200 రూపీస్. నిజంగా ఆసమ్ ఉంది. మెటీరియల్ ట్రెండీగా ఉంటుంది, రీజనబుల్ ప్రైస్లో ఉంది, స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. సో ఇందులో ఏంటంటే మీకు ఇలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఫ్లేరీగానే వచ్చింది ఈ డ్రెస్. చూసారా, ఫ్రంట్ ఇలా ఉంది కదా, బ్యాక్ వచ్చేసి మనకి ఇలా బ్యూటిఫుల్ నెక్ ప్యాటర్న్ ఇచ్చారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉందండి. ఈ కలర్ కూడా బాగుంది. తన కలర్ చాయిస్ కూడా చాలా బాగుంది. మీరు వీడియో కాల్ కూడా ఇస్తారా అండి?
వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది.
అవైలబుల్ ఉంటుంది.
ఆఫ్లైన్ విజిట్ అవైలబుల్ ఉంది షాప్కి.
Ameerpet క్రాస్ రోడ్స్ తప్పకుండా విజిట్ చేయండి. కస్టమైజ్డ్లో మీకు ఈ విధంగా రెడీ ఉన్నాయి. దీంట్లో సైజులు ఉంటాయరా?
ఇదైతే ఓన్లీ ఫ్రీ సైజే ఉంది.
ఇది ఒకటి ఫ్రీ సైజులో ఉంది. అంటే ఏ సైజ్ దాకా ఫిట్ అవుతుంది ఇది?
ఇది XXL వరకు ఫిట్ అవుతుంది from medium to.
Medium to XXL దాకా మీరు ఫిట్ చేసి ఇస్తారా? డన్. సో మనకి 1000 బూటీస్ జార్జెట్ ఉంటుంది కదా, ఆ మెటీరియల్తో బ్యూటిఫుల్ అవుట్ఫిట్ మేక్ చేశారండి. 8 మీటర్స్ ఫ్లేర్ వచ్చింది దీనికి. ఇది మిడ్ లెంత్ కంటే కిందకు వస్తుంది, యాంకిల్ కంటే పైకి వస్తుంది. మిడ్ 3/4 అనాలి. యా, సో కిందంతా ఇలా ఫ్రిల్ డిజైన్ తీసేసుకున్నారండి. సింపుల్గా ఇచ్చారు. వీ నెక్, బ్యాక్ ఏమో కొంచెం హై నెక్ వరకు తీసుకున్నారండి. ఇలా స్లీవ్స్ ఎలాస్టిక్తో పెట్టారు. సో ప్రైస్ మీకు 2900 రేంజ్లో ఉంది, షిప్పింగ్ అడిషనల్. ఇందులో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది. దీంట్లో చాలా కలర్స్ ఉంటాయి, వైట్, క్రీమ్స్, బ్లాక్, చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉంటాయి. అవుట్ఫిట్ నచ్చితే ఇదే కాదు, మీకు లాంగ్ ఫ్రాక్ కావాలన్నా, ఇంకా షార్ట్ కావాలన్నా, ఇంకేదైనా కస్టమైజేషన్ కావాలన్నా కూడా మీరు ఇక్కడ వర్ణ కలెక్షన్స్లో చేయించుకోవచ్చు. బడ్జెట్ రేంజ్లో చూస్తున్నామండి. జస్ట్ 749 రూపీస్లో కస్టమైజ్డ్ ఫ్రాక్ జార్జెట్ మెటీరియల్తో ఇచ్చారు. ఇలా స్వీట్ హార్ట్ నెక్ తీసుకొని ఇక్కడ చిన్న కట్స్ పెట్టేశారు. స్లీవ్స్ కూడా ఎల్బో స్లీవ్స్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ మనకి బెల్ లాగా ఇచ్చారండి. బ్యాక్ వచ్చేసి మనకి ఇలా కొంచెం డీప్ వస్తుంది. ఇవి regular casual wear, office wear లాగా కూడా బాగుంటాయి. జస్ట్ 749 షిప్పింగ్ అడిషనల్లో ఉంటుంది. వీటిల్లో మనకి ఇలా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు ఇక్కడ నేను పెడుతున్నాను, మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫ్లేర్ మాత్రం బాగా ఇచ్చారు దీనికి కూడా, అంటే మంచి ఫ్లేర్ ఇచ్చి కిందంతా ఇక్కడ ఫ్రిల్ ఇచ్చేసారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉందండి అది మీకు. దీంట్లో ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయి. సో ఒకవేళ మీరు వీడియో లేట్గా చూసినా అప్పుడున్న డిజైన్స్ని మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు అండి, వీడియో కాల్లో చూసుకొని. మీరు స్టోర్ని విజిట్ చేసినా, అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి కలెక్షన్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి కొంచెం షైనీ మెటీరియల్ వచ్చింది. ఇది ఇందులోనే మనకి ఈ కలర్ కూడా ఉందండి, green. 749 is really reasonable price అండి ఈ స్టిచ్చింగ్కి. మనం వెళ్ళి ఇప్పుడు వీళ్ళ బొటిక్లోనే ఇలాంటి స్టిచ్చింగ్ చేయండి అంటే ఎంత తీసుకుంటారు?
అంటే 1000 అని depends on the model.
Okay, ఇదేంటంటే మనకి ఇంత తక్కువ ప్రైస్కి ఎందుకు వస్తుందంటే వీళ్ళు వర్కర్స్ ఖాళీగా ఉన్నప్పుడు అలాంటప్పుడు వీళ్ళు అలా చేపించేసుకుంటారు కాబట్టి రీజనబుల్ ప్రైస్లో మీకు కూడా ఇవ్వగలుగుతున్నారు. తప్పకుండా ట్రై చేయండి. సో నెక్స్ట్ జిమ్మి చూనా అండి, బాగా ట్రెండింగ్ కదా, మల్టీ కలర్స్లో వచ్చింది.
అవును,
ఏమంటారు ఈ డిజైన్ని?
బటర్ఫ్లై డిజైన్ అంటారండి. మంచి కలర్స్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి.
బటర్ఫ్లై, యా,
మనకి కింద కూడా ఇలా ఫ్రిల్ ఇచ్చాను.
ఫ్రిల్ ఇచ్చారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంది ఫ్రిల్ మీకు. మంచి మల్టీ కలర్స్లో వచ్చిందండి. బ్యూటిఫుల్ సింపుల్ వీనెక్ ఇచ్చేసి స్లీవ్స్ కూడా ఇట్లా హై పఫ్తో ఎలాస్టిక్తో ఇచ్చారు. 1499 is the price. Colours ఉంటాయారా?
లేదు, ఒకటే colour, single colour, Sizes available.
Sizes? ఏ సైజ్ అయినా ఇస్తారు.
Yeah, S నుండి XXL వరకు.
మామ్ అండ్ డాటర్ డ్రెస్సులు కూడా చేయిస్తారా?
లేదండి, ప్రజెంట్ ఇంకా లేదు.
ఓన్లీ పెద్దవి. Thank you విజయ గారు నిజంగా. అండ్ ఇక్కడ కూడా ఇలా ఇంకా చాలా వెరైటీస్, ఇవన్నీ సైజులు ఇలా ఉన్నాయండి. కొంచెం మెటీరియల్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. మంచి బొటిక్ అండి, డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching guys.